అమెరికా చైనాల మధ్య టారిఫ్ వార్ ముదురుతోంది. ఇష్యూను పర్సనల్గా తీసుకుంటున్న ట్రంప్ జిన్పింగ్ ఇగోకుపోతున్నారు. తాజాగా అమెరికాపై 125% టారిఫ్ విధిస్తున్నట్టు చైనా ప్రకటించింది. అమెరికా తమపై 145% పన్నేసిన గంటల్లోనే డ్రాగన్ ఇలా రియాక్ట్ అయింది. ఇక టారిఫ్ వార్ను పట్టించుకోబోమని ప్రకటించింది. అమెరికా పన్నులు మరింత పెంచినా తాము పట్టించుకోబోమని ప్రకటించింది. ఇతర దేశాలు చర్చలకు సిద్ధమనడంతో వాటిపై టారిఫ్లు 90 రోజులు వాయిదా వేసిన ట్రంప్ చైనాను మాత్రం వదలలేదు. మరిన్ని పన్నులు వేస్తున్నట్టుగా ప్రకటించారు. దీనికి బీజింగ్ కూడా అదే స్థాయిలో స్పందించింది. అలా రెండు దేశాలు పన్నులు పెంచుకుంటూ పోయాయి. అమెరికా తీరుపై చైనా మండిపడుతోంది. ప్రపంచ వాణిజ్య సంస్థలో అమెరికాపై ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతోంది. బెదిరిస్తే తాము కాళ్లబేరానికి రామంటోంది చైనా. అయితే అమెరికా కాస్త తగ్గితే తాము చర్చలకు సిద్ధమని ప్రకటించింది. అమెరికా టారిఫ్ వార్ చేయాలనుకుంటే తాము చివరి వరకు పోరాడతామని చైనా ప్రకటించింది. యూరోపియన్ యూనియన్ వంటి వాటిని తమతో కలిసి రావాలని కోరుతోంది. పైకి బింకంగా ఉన్న చైనాలో తీవ్ర అలజడి నెలకొంది. అమెరికాకు ఎగుమతులు నిలిచిపోవడంతో చైనా సంస్థలు అల్లాడిపోతున్నాయి. ఇప్పటికే కొన్ని చోట్ల లే ఆఫ్లు ప్రకటిస్తున్నట్టు తెలుస్తోంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని చైనా చర్చలకు సిద్ధమన్న సంకేతాలిచ్చింది. అయినా ట్రంప్ పట్టించుకోకపోవడంతో ఇక మొండిగా ముందుకెళ్లక తప్పదని భావిస్తున్నారు జిన్పింగ్. ఇటు టారిఫ్లపై తొలిసారి స్పందించారు జిన్పింగ్. 145% టారిఫ్ విధించడం ఏకపక్ష చర్యగా పేర్కొన్నారు.